Hello everyone, welcome back to Humsi Reddy vlogs. ఈరోజు వ్లాగ్లో సంక్రాంతి కోసం శారీస్ తెచ్చేసానండి. ఫుల్ స్టాక్ ఉన్నాయి, పైసా వసూల్ సేల్. అండ్ ఫస్ట్ శారీ వచ్చేసి బన్సారీ dupion soft silk fabric sarees అండి. అండ్ బార్డర్ వచ్చేసి ఫ్యాన్సీ బ్యూటిఫుల్ బార్డర్ ఉందండి. బార్డర్లో కూడా నెమలి పింఛం ఇప్పినట్టు ఉంది. అండ్ పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉందండి. ఓవరాల్ శారీ వచ్చేసి బుటీ వేవింగ్ శారీస్ అండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. Tomato red and lemon yellow. Blouse వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉందండి. క్రీమ్ కలర్లో one more colour, peach colour, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదండి పీచ్, లావెండర్ కలర్లో. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి eighteen fifty, for Sankranti sale thirteen fifty K వచ్చేస్తుందండి ఈ శారీ. నెక్స్ట్ శారీస్ వచ్చేసి exclusive pure shimmer georgette with complete work pattern all over the saree and heavy viscose sarees with complete zari work. Next blouse fabric వచ్చేసి heavy star georgette shimmer fabric అండి, with complete work and sequence mat work తోటి ఫుల్ వర్క్ వచ్చేసింది. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ది సంక్రాంతి సేల్కి ఫోర్టీన్ హండ్రెడ్కే వస్తుందండి. బయట బ్లౌజ్ ఇంత వర్క్కి ఫోర్టీన్ హండ్రెడ్కి అయితే రావటం లేదు. ఇక్కడ మీకు శారీ ప్లస్ బ్లౌజ్ రెండు వస్తున్నాయి. Don't miss the chance. Next saree collection rich look saree collection. ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి Dola silk, heavy dola silk fabric అండి. ఫస్ట్ పళ్ళు చూడండి, చాలా రిచ్గా వచ్చింది. వేవింగ్ అండి, పళ్ళు వూవెన్ వేవింగ్. అండ్ శారీ వచ్చేసి బార్డర్ వచ్చేసి సాటిన్ ఎఫెక్ట్ బార్డర్, అది జరీ వేవింగ్ వర్క్ అండి. అండ్ శారీకి టూ సైడ్స్ బార్డర్ వచ్చింది. అండ్ ఓవరాల్ శారీ వచ్చేసి స్మాల్ జరీ బూటా వేవింగ్ వర్క్ వచ్చిందండి. And very rich and high quality soft ఉందండి. ఇందులో బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కూడా స్మాల్ జరీ బూటీస్తో వేవింగ్ వర్క్ వచ్చిందండి. ఇందులో ఫోర్ కలర్స్ వరకే అవైలబుల్ ఉన్నాయి. Black, cream colour, And red colour, violet colour, four colours ఉన్నాయండి. ప్యాటర్న్ సేమ్ కానీ కలర్స్ డిఫరెంట్గా ఉన్నాయి. శారీ మాత్రం ఓన్లీ డ్రై క్లీన్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి two thousand five hundred. Sankranti సేల్లో మాత్రం saree price one thousand nine hundred and ninety nine rupees only. Next saree collection premium designer wow collection. Saree fabric వచ్చేసి soft tussar silk and overall saree వచ్చేసి ప్లెయిన్ ఉందండి. బార్డర్ మాత్రం మల్టీ కలర్తో థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి కట్ వర్క్లో వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అండ్ బ్లౌజ్ కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. అన్స్టిచ్డ్ బ్లౌజ్ అండి. కలర్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి one thousand four ninety nine rupees. Next saree వచ్చేసి pure Dola silk sarees and overall saree వచ్చేసి మీనాకారి జరీ వేవింగ్ అండ్ పళ్ళు వచ్చేసి zari woven pairs and total full saree వచ్చేసి embroidery coding sequence border lace వచ్చిందండి. కట్ వర్క్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. దానికి కూడా లేస్ బార్డర్ అనేది లేస్ వచ్చింది. ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఫుల్ స్టాక్ ఉంది. Our next saree collection వచ్చేసి beautiful designer saree. Saree fabric వచ్చేసి faux georgette fabric and overall saree వచ్చేసి థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. దీనికి ఈ శారీకి హిప్ బెల్ట్ కూడా ఉంది. హిప్ బెల్ట్ కూడా థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చి mono Bengaluru silk fabric and overall blouse వచ్చేసి థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. బ్లౌజ్ మాత్రం ఫుల్ వర్క్ తోటి ఉంది. గ్రాండ్ లుక్ ఉందండి శారీ, డిజైనర్ శారీ. అండ్ బ్లౌజ్ మాత్రం అన్స్టిచ్డ్ బ్లౌజ్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి eighteen fifty, for Sankranti sale thirteen fifty అండి. నెక్స్ట్ శారీస్ వచ్చేసి ఆఫీస్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి యూజ్ అయ్యేటట్టు తీసుకొచ్చానండి. ఈ శారీ వచ్చేసి ప్యూర్ టస్సర్ శారీ అండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండ్ పర్పుల్లో ఉంది. అండ్ బార్డర్ పైన బర్డ్స్ వర్క్ వచ్చిందండి, వేవింగ్ అది. ఇది చాలా లైట్ వెయిట్ ఉందండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఇట్లా కంఫర్టబుల్గా కట్టుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ బార్డర్ వచ్చేసి ఇందులో రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసిందండి. అది ప్యా పర్పుల్ కలర్లో వచ్చిందండి. శారీ మాత్రం చాలా సింపుల్గా ఉంది. యాక్చువల్ శారీ ప్రైస్ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి, కానీ సంక్రాంతి సేల్కి ఇది నైన్ ఫిఫ్టీకి వచ్చేస్తుందండి.
నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లాక్ కలర్లో అండి. ఫంక్షన్స్కి, అకేషన్స్కి బ్లాక్ కలర్ యూస్ చేయొద్దంటారు, కానీ చాలామందికి బ్లాక్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. అందుకోసమే ఈ టైప్ శారీ తెచ్చాం. ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి Italian pure silk and crepe silk type sarees అండి. Most beautiful ever designer sarees and చాలా సాఫ్ట్గా ఉంటుంది. Very unique brocade embroidery work all over saree and blouse వచ్చేసి కూడా బ్లాక్ కలర్లో వచ్చింది. బ్లౌజ్ మొత్తం ఫుల్ వర్క్ తోటి ఉందండి. మళ్ళీ మీరు వేరే బ్లౌజ్ తీసుకొని అలా స్టిచ్ చేయించుకుంటానికి అట్లా ఏం లేదు. And don't miss this designer saree. Two thousand one hundred saree sixteen ఎయిట్కే వస్తుందండి. Don't miss it. Next saree collection చూసేద్దాం. ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ టస్సర్ డుఫియా ఫ్యాబ్రిక్ అండి. అండ్ శా ఓవరాల్ శారీ వచ్చేసి applique patch beautiful deer work వచ్చిందండి. చూడండి, ఇక్కడ మొత్తం బ్యూటిఫుల్ డీర్ అండ్ లోటస్ తోటి ఆల్ ఓవర్ శారీ వచ్చేసింది. అండ్ ఈ శారీ మాత్రం చాలా స్మూత్ అండ్ కంఫర్టబుల్ ఉంది. Ethnic wear ethnic wear and stylish, very comfortable ఉందండి. చాలా లైట్ వెయిట్ శారీ. ఇందులో ఫోర్ కలర్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. శారీ ప్రైస్ వచ్చేసి two four double nine. Sankranti sale price two thousand nine. Next sarees వచ్చేసి సూపర్ హిట్ క్యాట్లాగ్ శారీస్ అండి. ఈ శారీ స్టాక్ రాగానే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది. మళ్ళీ సంక్రాంతి సేల్ కోసం తీసుకొచ్చానండి. ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గంజా అండి. ఓవరాల్ శారీ వచ్చేసి ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ ఉందండి అండ్ ఫాయిల్ అవుట్లైన్. ఇది నావీ బ్లూ కలర్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ బార్డర్ వచ్చిందండి. అందులోనే మరొక కలరు క్రీమ్ కలర్ అండి. ఇది ఇది ఒకదాని మించి ఒకటి శారీస్ అయితే కలర్లు అయితే ఉన్నాయండి. ఇది బేబీ పింక్ కలర్ అండ్ కింద లీవ్స్ అనేవి గోల్డెన్ వచ్చిందండి. చాలా ఇందులో త్రీ డిఫరెంట్ శారీస్ ఉన్నాయండి. క్రీమ్లో టూ టైప్స్ ఉన్నాయి, కానీ ప్రింట్ వేరే ఉంటుంది. One more colour navy blue పైన సీ గ్రీన్ తోటి ఫ్లవర్ ప్రింట్ ఉందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్, కానీ సంక్రాంతి సేల్కి నైన్ ట్వంటీకి వస్తుంది. Don't miss the offer. Next new arrival collection అండి. ఈ శారీస్ని బెస్ట్ సేలింగ్ ప్రోడక్ట్ అనొచ్చు. ఈ స్టాక్ రాగానే సేల్ అయిపోతుంది. ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి విస్కస్ జార్జెట్ అండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో వచ్చింది. అండ్ ఓవరాల్ శారీ పైన రోజ్ ఫ్లవర్స్ వచ్చిందండి. అండ్ బ్లౌజ్ పైన స్మాల్ స్మాల్ బూటీస్ వచ్చాయండి.
Next new Patola sarees, soft Dola jacquard sarees fabric వచ్చేసి. అండ్ ఓవరాల్ శారీ వచ్చేసి నైస్ ఫ్లోరల్ డిజైన్ ఉందండి ఓవరాల్ శారీ. అండ్ బార్డర్ మాత్రం లాంగ్ బార్డర్ వచ్చింది, అది జరీ వేవింగ్ వచ్చింది. అండ్ శారీ వచ్చేసి రిచ్ పళ్ళు ఉందండి, కాంట్రాస్ట్ కలర్లో ఉంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్లోనే వచ్చేసింది. అండ్ ఇందులో మాత్రం చాలా కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా ఉన్నాయండి. శారీ మాత్రం రిచ్ లుక్ ఉంది. చూ మీరు చూడండి, ఇక్కడ green and green colour border వచ్చింది శారీకి. శారీ మాత్రం ఫుల్ సాఫ్ట్గా ఉంది, రిచ్ లుక్ ఉంది. అండ్ స్టాక్ కూడా అన్ని కలర్స్లో ఫుల్ స్టాక్ ఉందండి. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి thirteen hundred and Sankranti sales price వచ్చేసి seven hundred rupees only. One more designer saree and saree fabric వచ్చేసి సాఫ్ట్ నెట్ వచ్చిందండి. ఓవరాల్ శారీ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వచ్చింది. Full party wear stylish saree అండి. అండ్ బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ వచ్చింది, అన్స్టిచ్డ్ బ్లౌజ్ అండి. శారీ కాస్ట్ వచ్చి two thousand fifty, Sankranti sale price వచ్చేసి sixteen fifty rupees only. Next saree collection checks meet Patola saree fabric వచ్చేసి tussar checks and saree overall saree వచ్చేసి పటోలా ప్రింట్ వేవింగ్ వర్క్ అండి. అండ్ బార్డర్ చూడండి, ఎలిఫెంట్ తోటి చాలా బాగా వచ్చింది. బార్డర్ మొత్తం వేవింగ్ వర్క్. ఓవరాల్ శారీ వచ్చేసి చెక్స్ లాగా వచ్చింది. బ్లౌజ్ కూడా checks weaving work and blouse unstitched blouse అండి. నెక్స్ట్ శారీ కలెక్షన్ చూసేద్దాం. ఈ శారీస్ అయితే specially design for party wear అండి. చాలా ఎలిగెంట్ లుక్ ఉంటుంది. ఈ శారీస్ వచ్చేసి ఫ్యాబ్రిక్ న్యూ మట్కా ఫ్యాబ్రిక్ అండి, చాలా స్మూత్ ఉంది. అండ్ ఓవరాల్ శారీ వచ్చేసి పికాక్ వేవింగ్ వర్క్ వచ్చిందండి. అండ్ బార్డర్ కూడా శారీకి కాంట్రాస్ట్ కలర్లో వచ్చింది. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉందండి, వేవింగ్ వర్క్. అండ్ ఇందులో సెవెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ శారీ కలెక్షన్ చూసేద్దాం. ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి pure Dola silk sarees and overall saree వచ్చేసి గోల్డెన్ లైన్స్తో వచ్చిందండి. అండ్ స్మాల్ ప్రింటెడ్ బ్యూటీస్ వచ్చినాయి. అండ్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో వచ్చింది, ఖాదీ బార్డర్ అండి. అండ్ పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు. ఇందులో ఫోర్ ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. అండ్ స్టాక్ వచ్చేసి లిమిటెడ్ స్టాక్ ఉందండి.
Next collection. ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి విస్కస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ ఓవరాల్ శారీ మొత్తం లీఫ్ డిజైన్ వచ్చిందండి. అండ్ కాంట్రాస్ట్ కలర్లో వచ్చింది బార్డర్. బార్డర్ ఏ కలర్లో ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్లో వచ్చింది. బ్లౌజ్ పైన కూడా వర్క్ వచ్చిందండి. స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. చాలా లేటెస్ట్గా వచ్చిన మోడల్స్ అండి. శారీ మాత్రం రిచ్ లుక్ ఉంది. నెక్స్ట్ శారీ కలెక్షన్ చూసేద్దాం. ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ శారీస్ అండి. Soft silk sarees. And overall saree వచ్చేసి ప్లెయిన్ శారీస్. శారీ మాత్రం చాలా షైనింగ్ ఉంటుంది. షేడెడ్ శారీస్ అండి. టూ కలర్స్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ మాత్రం ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. అది శారీకి కొంచెం కాంట్రాస్ట్ కలర్లో వచ్చింది. నెక్స్ట్ కలెక్షన్. ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ సెమీ డోలా సిల్క్ శారీస్ అండి. అండ్ ఓవరాల్ శారీ వచ్చేసి కలంకారీ డిజైన్ వచ్చిందండి. చూసేయండి, ఓవరాల్ మొత్తం డాల్ డాన్సింగ్ డాల్స్ లాగా కలంకారీ ప్రింట్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో ఉంది. అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ కలర్లో ఉంది. ఇందులో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. శారీ మాత్రం బడ్జెట్ ఫ్రెండ్లీ, చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంది. Next exclusive saree collection. ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి Bansari semi cotton silk sarees అండి. అండ్ శారీ పైన ఇస్కాట్ లైనింగ్ డిజైన్ వచ్చింది. అండ్ ఓవరాల్ శారీ మాత్రం బూటీ జరీ వేవింగ్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. రిచ్ పళ్ళు ఉంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్లో వచ్చింది. నెక్స్ట్ శారీ కలెక్షన్. ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ డోలా డుపియా ఫ్యాబ్రిక్ అండి. అండ్ ఓవరాల్ శారీ వచ్చేసి పెన్ కలంకారీ. అండ్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో వచ్చింది. బార్డర్ పైన వేవింగ్ బార్డర్ అండి, చెక్స్ వచ్చింది బార్డర్ పైన. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్లో వచ్చింది. ఇందులో సిక్స్ కలర్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. అండ్ శారీ మాత్రం చాలా స్మూత్గా ఉందండి. లైట్ వెయిట్ శారీ అండి. నెక్స్ట్ శారీ కలెక్షన్ వచ్చేసి రెగ్యులర్ వేర్ శారీ కలెక్షన్ అండి. ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి shine crepe silk sarees. And overall saree వచ్చేసి బాందిని డిజైన్స్ బొందిని డిజైన్ వచ్చిందండి. అండ్ నెక్స్ట్ టూ సైడ్స్ శారీకి టూ సైడ్స్ బార్డర్ వచ్చేసింది. అండ్ కలర్ కాంట్రాస్ట్ కలర్లో ఉంది. పళ్ళు అయితే ఏ ఏ డిజైన్ ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్లో అదే డిజైన్లో ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. అండ్ శారీ ఫై ప్రైస్ వచ్చేసి four ninety five rupees only.